Hi, hello, good morning. ఎలా ఉన్నారు? బాగున్నారా? చూడండి, ఈరోజు మా కర్రీ పునగంటి కూర, తోటకూర, ఉల్లిపొర అండి. కూరగాయలు లేవండి, ఏం చేయాలో అర్థం కాక పైకి వెళ్ళి ఈ ఆకుకూరలు తీసుకొచ్చండి. పైకి వెళ్ళాలంటే ఆకాశం పై కాదు, మేడ పైకి. ఇదేంటి తలకి ఇలా కట్టుకుని అనుకుంటున్నారా? వర్షం పడుతుంది కదండి, చల్ల గాలికి తలనొప్పి అవుతుందని ఆ గాలి మన చెవులలో దూరకుండా మన సేఫ్టీ మనం ఆలోచించాలి కాబట్టి ఈ స్క్రాప్ కట్టుకొని మేడపైకి వెళ్ళి ఈ ఆకుకూరలు కోసానండి. సారీ అండి, నేను మీకు తీసేటప్పుడు ఈ కూరగాయలు ఆకుకూరలు కోసేటప్పుడు షూట్ చేద్దాం అనుకున్నాను, కానీ వీడియో తీసేవాళ్ళు ఎవరు లేక తీయలేదండి నేను. ఇంకోటి ఏంటంటే ఈ వర్షాలు ముదరక ముందే మనము బాగా పడకముందే మనం ఆకుకూరలు పోషకాలు తీసుకోవాలండి. ఎందుకంటే వర్షాలు బాగా పడుతూ ఉంటే ఆకుకూరగాయలలో పురుగు వచ్చేస్తుంది, ఆకుకూరగాయలు ఖరాబ్ అవుతుంటాయి, మనకు సరిగా దొరకవండి. కాబట్టి మనకి ఈ వర్షాలు ఎక్కువ కాకముందే మనం ఈ పోషకాన్ని తీసుకుంటే బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి, వాళ్ళకు కూడా లైక్ చేసి బెల్ కొట్టమని చెప్పండి. Thank you friends.